S V eight news Telugu ఛానల్కి స్వాగతం. అందెశ్రీ పాడేమోసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కవి రచయిత తెలంగాణ సాహిత్య శిఖరం అందెశ్రీ ఆశ్రిత నివాళు బరువెక్కిన గుండెతో పాడెమోసి ఆయనతో నాకున్న అనుబంధపు రుణం తీర్చుకున్నాను అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తన గళంతో కలంతో జాగృతి పరిచి తెలంగాణ సమాజాన్ని నిత్య చైతన్యవంతంగా ఉండేందుకు శ్రమించిన ఆయన తెలంగాణ గుండెల్లో ఎప్పటికీ మరచిపోలేని జ్ఞాపకంగా ఉంటారు. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం పాడే ప్రతి గొంతులో ఆయన ప్రతిధ్వనిస్తారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు.